హాయ్ అందరికీ, welcome to my channel Shanti Sweety Vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా అమ్మ మా నాన్న కోసం చేపల పులుసు పెట్టబోతున్నాను. మా నాన్న ఎప్పటి నుంచో అడుగుతున్నారు పెట్టమ్మా అని, నాకు లీవ్ లేక అస్సలు కుదరలేదు. సో ఈరోజు నాకు లీవ్ దొరికింది. సో అందుకే వాళ్ళ కోసం చేపల పులుసు పెట్టాలనుకుంటున్నాను. నేను అసలు తినను కూడా తినను, స్మెల్ కూడా పడదు. అయినా సరే ఎలా నేర్చుకున్నాను, నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, ఎలా చేయబోతున్నాను ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటూ వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. నార్మల్గానే నాకు స్మెల్లే పడదు. ఇంకా ఎప్పుడైనా చేపలు చేయాలి అనుకుంటే ఫిష్ మార్కెట్కి వెళ్తే ఆ డే అంతా కూడా వామిటింగ్ చేసుకుంటూనే ఉంటానేమో నేను. సో నాకు ఇష్టమైన వాళ్ళ కోసం ఎప్పుడైనా ఫిష్ చేయాలి అని నేను అనుకుంటే మాత్రం ఫ్రెష్ హోమ్ నుంచి నేను ఆర్డర్ పెట్టుకుంటాను. మీరు నమ్మరు, నిజంగా చాలా ఫ్రెష్గా ఉంటుంది. అసలు స్మెల్లే రాదు, అంత రాదనమాట. కాకపోతే ఫిష్ కదా కొంచెమైనా స్మెల్ వస్తుంది, కానీ నీట్గా క్లీన్ చేసి ఇస్తారనమాట. ఇదే కాదు, చికెన్ మటన్ వాళ్ళ దాంట్లో అయితే నిజంగా చాలా ఫ్రెష్గా ఉంటుంది. వాళ్ళ పేజీకి తగ్గట్టే నిజంగా చాలా నీట్గా క్లీన్గా ఉంటుందన్నమాట. అయినా సరే నేను ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయినా చాలా నీట్గా క్లీన్ చేస్తాను. మా నాన్నకి నీచు వాసన ఉంటే అస్సలు ఇష్టం ఉండదన్నమాట. సో నేను చాలా టైమ్స్ క్లీన్ చేస్తాను. ఎలాగో మా ఇంట్లో మా అమ్మ మా నాన్న ఇద్దరే ఉన్నారు కాబట్టి ట్వెల్వ్ పీసెస్ వరకు వచ్చాయి. వాళ్ళకిద్దరికైతే సరిపోతాయని నాకు అనిపించేసింది అనమాట. కొంచెమే ఆర్డర్ పెట్టాను. అలాగే ఆ క్వాంటిటీ తగ్గట్టు నేను చింతపండు పులుసు అలాగే మసాలాకు తగ్గట్టు మెటీరియల్స్ ముందే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోవాలి. అయితే నేను ఫిష్ ఇక్కడ బాగా వాష్ చేస్తున్నాను అనమాట. నాకు ఫైవ్ సిక్స్ టైమ్స్ అయినా మంచిగా వాష్ చేస్తూ ఉంటాను. నేను ఫిష్ కానీ నాన్ వెజ్ కానీ ఏదైనా వాష్ చేస్తానంటే సింక్ ముందే క్లీన్ చేసి పెట్టుకుంటాను. సో that నాకు కూడా ఈజీగా ఉంటుందన్నమాట. నార్మల్గా మనం ఫిష్ మార్కెట్ వెళ్ళి తీసుకొని వస్తే ప్రాసెస్ అయితే చాలా టైం పడుతుంది కదా, కానీ ఇలా వాళ్ళు ఆల్రెడీ క్లీన్ చేసి ఇస్తారు కాబట్టి మనకి ఈజీ అవుతుంది, అంత టైం ఎక్కువ తీసుకోదు. అయినా సరే నార్మల్ వాటర్ తోటి ఫైవ్ సిక్స్ టైమ్స్ నేను బాగా ముందే వాష్ చేసి పక్కన పెడతానమాట. తర్వాత మళ్ళీ నేను కల్లుప్పు ఉంటుంది కదా, అది కూడా వేసుకొని బాగా నీట్గా వాష్ చేసుకుంటానమాట టూ త్రీ టైమ్స్. వాళ్ళు ఆల్రెడీ ఎంత క్లీన్ చేసి ఇచ్చినా సరే మనకి కొంచెం లోపల ఉంటుంది కదా, ఎలా క్లీన్ చేశారో ఏమో అనేది ఒకటి ఉంటుంది కాబట్టి మన నార్మల్ ప్రాసెస్లోనే ఎలా క్లీన్ చేసుకుంటామో అలా నేను క్లీన్ చేసుకుంటూనే ఉంటాను. సాల్ట్ వేసి క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ నేను త్రీ టేబుల్ స్పూన్ నిమ్మరసం అలాగే పెరుగు కూడా యాడ్ చేసి మంచిగా ముక్కలన్నిటికీ బాగా మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ అలా వదిలేస్తాను ఫిషెస్కి బాగా పట్టేలాగా. ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ నేను నార్మల్ వాటర్ తోటి మంచిగా క్లీన్ చేసుకుంటానన్నమాట. మొత్తం క్లీనింగే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తీసుకుంటాను నేను. ఎంత వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చినా కూడా నేను మంచిగా మళ్ళీ అలాగే మన నార్మల్గా ఎలా క్లీన్ చేసుకుంటామో అలా క్లీన్ చేసి పెట్టుకుంటాను. తర్వాత నేను ఒక పెద్ద ఉల్లిపాయలు ఒక టూ త్రీ తీసుకొని పెద్ద పెద్దగా ముక్కలు చేసుకొని కట్ చేసుకొని వీటిల్లో వేసుకుంటాను. తర్వాత ఉప్పు, సాల్ట్, నాన్ వెజ్ కాబట్టి కారం ఎక్కువే పడుతుంది. ముందుగానే అన్నీ నేను అన్నీ మిక్స్ చేసుకుంటాను. ఒక two three table spoon oil కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట.
ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. ఈ ప్రాసెస్ అంతా నేను అమ్మ దగ్గర నేర్చుకున్నాను. అమ్మ అమ్మమ్మ దగ్గర నేర్చుకుంది, నేను అమ్మ దగ్గర నేర్చుకున్నాను అనమాట. దీంట్లోనే నేను చింతపండు పులుసు కూడా పోసేసాను. ముందుగానే నేను నానబెట్టుకున్నాను చూపించాను కదా. క్వాంటిటీకి తగ్గట్టు మీరు చింతపండు తీసుకొని ముందే నానబెట్టుకోవాలి. నేను చింతపండు పులుసు కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసి ఇంకా హై ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ మీద పెట్టేశాను అనమాట. ముందైతే మీరు నమ్మరు, ఆ డే అంతా కిచెన్లోకే వెళ్ళను నేను ఫిష్ చేస్తున్నారంటే. అలాంటి నేను పెళ్లి తర్వాత నాకు ఇష్టమైన వాళ్ళ కోసం కష్టపడి నేర్చుకొని స్మెల్ పడకపోయినా ఎలాగైనా చేయాలి అని అమ్మతో ఫోన్ మాట్లాడుతూ ఈ ప్రాసెస్ అంతా నేర్చుకున్నాను అనమాట. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. మనకి ఇష్టమైన వాళ్ళ కోసం మనం కష్టపడి చేస్తుంటే ఆ హ్యాపీనెస్ చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నేను మసాలా ప్రిపరేషన్ కోసం త్రీ టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం చెక్క, లవంగ, అలాగే రెండు యాలుక్కాయలు, కొంచెం సాజీరా దోరగా వేయించుకొని, అలాగే ఒక ఐదు ఆరు వెల్లుల్లిపాయలు, కొంచెం అల్లం వేసుకొని మంచిగా గ్రైండ్ చేశాను అనమాట. అప్పటికప్పుడు చేసుకునే మసాలాని మన ఫిష్ కర్రీలోకి చాలా బాగుంటుంది. ముందు చేసి పెట్టుకునే దానికన్నా ఏదైనా అప్పటికప్పుడు చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది కదా. సో ఇక నేను మసాలా అంతా వేసిన తర్వాత ఫిష్ ఎక్కడ విరిగిపోతుందని ఇలా తిప్పుతున్నాను అనమాట. నార్మల్గా మనం స్పూన్తో తిప్పితే విరిగిపోతాయి కదా, మీ అందరికీ తెలిసిందే. సో అందుకే నేను ఇలా తిప్పుతున్నాను. చూస్తుండగానే చేపల పులుసు ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. ఇప్పుడు చాలా డిఫరెంట్ స్టైల్స్లో చేస్తూ ఉన్నారు పులుసులు, కానీ నేను చేస్తుంది మాత్రం అమ్మమ్మ వాళ్ళు చేసిన టైప్లో అనమాట. ముందే అన్నీ మిక్స్ చేసుకొని పులుసు కూడా ముందే పోసుకొని తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం మగ్గించుకుంటాం అనమాట మేము. సో ఇక్కడ మా అమ్మని టేస్ట్ చూపిస్తుంటే చాలా బాగుందమ్మా టేస్ట్ అయితే అని అంటుందన్నమాట. చాలా హ్యాపీనెస్ అనిపించింది. ఇంకా మా నాన్న వచ్చే టైం కూడా అయింది. ప్యారలల్గా నేను అన్నం కూడా పెట్టేశాను అనమాట పక్కన. సో ఇక్కడ మన ఎమ్మి ఎమ్మి చేపల పులుసు అయితే మంచిగా రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడడానికి చాలా బాగుంది. ఇంకా నాన్న రాగానే ఆ స్మెల్కి నాకు ఆకలేస్తుంది, అన్నం పెట్టేసేయమ్మ అన్నారు. నేను మంచిగా చేపల పులుసు బౌల్లో వేసి అన్నం పెట్టి రెడీగా పెట్టేశాను. నాన్న టేస్ట్ చూసి చాలా బాగుందమ్మా అన్నారు. ఆ ఒక్క మాట చాలు కదా, మనం పడిన కష్టంకి హ్యాపీనెస్ వస్తుంది. ఇది చిన్న మినీ కిచెన్ అని చెప్తాను మా అమ్మది. ఈ ఏజ్లో కూడా ఆవిడికి బాగున్నా బాగాలేకపోయినా ఎంత నీట్గా ఉంటారంటే నాకైతే నిజంగానే చాలా ఓపిక అని చెప్తాను మా అమ్మకైతే. ఈ పిల్లలవి కూడా సపరేట్గా పెడుతుంది, పెద్దవాళ్ళ దాంట్లో అస్సలు కలపదనమాట. చాలా నీట్గా ఉంటుంది. ఈ జనరేషన్లో మనకి ఎక్కడదండి అంత ఓపిక చెప్పండి, మనమైతే అస్సలు ఉండలేము. మన వర్క్స్ మనకే సరిపోతూ ఉంటాయి, వాళ్ళకైతే నిజంగా చాలా ఓపిక. ఇదేనండి వ్లాగ్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చినట్టయితే please like and subscribe to my channel. Thanks for watching.